నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కన్యరాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదులో జరగబోయేది ఇదే. కన్యరాశి వాళ్ళు వీరి జీవితంలో ఈ నూతన సంవత్సరంలో ఏ విధమైనటువంటి ఫలితాలను ఎదుర్కోబోతూ ఉన్నారు, వీరికి జరగబోయే సంఘటనలు ఏంటి, ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కన్యరాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ కన్యరాశికి అధిపతి బుధుడు. కన్యరాశి వాళ్ళకి ఈ కొత్త ఏడాదిలో బుధ, శుక్ర, శని వారాలు అనేవి అనుకూలంగా మారుతాయి. శనిదేవుడి యొక్క అనుగ్రహం కారణంగా ఈ కన్యరాశి జాతకులకు పోటీ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అద్భుతంగా రాణిస్తారు. ఇక మీరు పెండింగ్లో ఉండే పనులు అన్నిటినీ కూడా ఈ సమయంలో పూర్తి చేయడం పైన అధిక శ్రద్ధ చూపిస్తారు. ముఖ్యంగా కన్యరాశి జాతకులు మీ యొక్క వ్యక్తిగత జీవితం అనేది అద్భుతంగా మారబోతూ ఉంది. మరోవైపు గురువు తొమ్మిదో స్థానంలో సంచారం చేయడం వలన అనేక రంగాలలో వీళ్లకు కొత్త అవకాశాలు అనేవి వస్తాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. అనేక రంగాలలో ఈ కన్యరాశి జాతకులకు ప్రశంసలు అనేవి లభిస్తాయి. ముఖ్యంగా మార్చ్, జూలై మినహా వీళ్ళకు ఏడాది పొడవునా కూడా ప్రయోజనాలు అనేవి అధికంగా ఉంటుంది. ఇక ఆచరణాత్మకమైనటువంటి పనులు అనేవి ఈ సమయంలో మీరు చేస్తారు. ఈ నేపథ్యంలో కన్యరాశి జాతకులకు ఆర్థిక, ఉద్యోగ, విద్య, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందనే పూర్తి అంశాలను ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఇక కన్యరాశి వ్యక్తులకు విద్యాపరంగా చూసినట్లయితే విద్యార్థులకు విద్యారంగంలో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందేటటువంటి విధంగా అవకాశం అనేది కనిపిస్తోంది. మీకు ఎటువంటి ఆటంకాలు అనేవి ఎదురుకానే కావు. గురువు యొక్క ప్రభావంతో కన్యరాశి వ్యక్తులకు సంవత్సరం ప్రారంభం నుంచి కూడా మే మధ్య వరకు కూడా ఉన్నత విద్యకు మార్గం అనేది సుగమం అవుతుంది. ముఖ్యంగా ఈ కన్యరాశి వ్యక్తులకు మే మాసం తర్వాత నుండి కూడా విద్యార్థులు మీ కష్టానికి తగిన ఫలితం అయితే విశేషంగా సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు అనేవి మెరుగ్గా మారుతాయి. ఇక ప్రేమ జీవితంలో చూసినట్లయితే కన్యారాశి వ్యక్తులకు సంబంధాలలో చాలా ఓపికగా ఉండాలి. అంతేకాదు తెలివిగాను వ్యవహరించాలి. ఈ కాలంలో మీ వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేక శ్రద్ధ పెడతారు. అయితే మీ రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. కన్యారాశి జాతకులు మార్చి తర్వాత శనిదేవుడు రెండో స్థానంలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అయితే తలెత్తవచ్చు. ముఖ్యంగా మీరు మీ జీవిత భాగస్వామితో అపార్థాలు అనేవి పెరగడం మొదలవుతాయి. అదేవిధంగా వైవాహిక జీవితం అనేది బలోపేతం చేయడానికి గురుగ్రహం సహాయపడుతుంది. ముఖ్యంగా ఈ కన్యరాశి వ్యక్తులకు ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో విజయం అనేది సాధిస్తారు.
ఇక వ్యాపార పరంగా చూసినట్లయితే కన్యారాశి వ్యాపారస్తులకు సానుకూల ఫలితాలే రాబోతూ ఉన్నాయి. మొదట్లో మీరు అనేక విజయాలు పొందుతారు. ఆ తర్వాత వ్యాపారంలో పురోగతి అనేది పెరుగుతుంది. గురువు శని అనుకూల స్థానాలలో మీకు సంచారం అనేది చేయడం కారణంగా మంచి ఫలితాలు అనేవి సాధించే అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ కన్యారాశి వ్యక్తులు కొత్త ఆదాయ మార్గాలను మీరు వెతుకుతారు. అదేవిధంగా మీకు సీనియర్ల నుంచి మద్దతు లభిస్తుంది. ఇక కేతువు ఇదే రాశిలో సంచారం ఉండటం కారణంగా, అదేవిధంగా రాహువు ఏడో స్థానంలో ఉండటం వలన ఎలాంటి వ్యాపారాలు అనేవి ఆ సమయంలో చేయకడం మీకు మంచిది కాదు. ఎవరిని కూడా ఈ సమయంలో మీరు గుడ్డిగా నమ్మకూడదు. కొంతమంది మిమ్మల్ని నమ్మించి మోసం చేసే ప్రమాదం కనిపిస్తోంది. నమ్మక ద్రోహానికి మీరు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కన్యరాశి వ్యక్తులు నమ్మక ద్రోహానికి గురి కాకండి. ఎవరి మాటలను మీరు ఈ సమయంలో పట్టించుకోకండి. ఇక కెరియర్ పరంగా చూసినట్లయితే కన్యరాశి జాతకులకు గురువు కొత్త ఏడాది నుంచి తొమ్మిది పదవ స్థానాలలో సంచారం చేయడం కారణంగా మీకు కెరియర్ పరంగా అద్భుత విజయాలను సాధిస్తారు. మీకు సరికొత్తగా బలమైన సంబంధాలు అనేవి ఏర్పరచుకుంటారు. మీరు చేసే పనులన్నిటిలో కూడా విజయం అనేది సాధిస్తారు. ఇక ఈ సంవత్సరంలోని మే మాసం తర్వాత ప్రమోషన్లు మీరు పొందే అవకాశము ఉంటుంది. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు కూడా పెట్టేందుకు ఆసక్తి చూపుతారు. కన్యరాశి వ్యక్తులకు కుటుంబ పరంగా చూసినట్లయితే గనుక ఈ సమయంలో మీరు చాలా బిజీగా మారుతారు. ఈ కారణం వల్ల కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయం అనేది మీరు కేటాయించలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం అనేది కలిగి ఉంటుంది. ముఖ్యంగా కేతువులు రాహువుల ప్రభావం కారణంగా మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సమాజంలోనూ మీ గౌరవం పెరుగుతూనే వస్తుంది. శని భగవానుడు ఈ సంవత్సరంలో ఏడవ స్థానంలో ప్రవేశిస్తున్నప్పుడు మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. అయితే రాహువు ఆరో స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మీకైతే ఆ సమస్యల నుంచి ఉపశమనం దొరుకుతుంది. గురుడు ఐదో స్థానంలో ఉన్న సమయంలో కొత్తగా పెళ్ళైన వాళ్లకు శుభవార్తలు అందువస్తాయి. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే కన్యారాశి వ్యక్తులకు సాధారణంగానే ఉంటుంది ఆరోగ్యపరంగా. అయితే మీరు ఎప్పటికప్పుడు మీ ఆరోగ్యం మీద శ్రద్ధ అనేది చూపుతూ ఉండాలి. శని భగవానుడు ఆరో స్థానంలో సంచారం చేస్తున్న సమయంలో ఆరోగ్య సమస్యలు అనేవి మీరు ఎదుర్కోవలసి రావచ్చు. అయితే మీరు శారీరకంగా మరింత బలంగా మారాలి. మరోవైపు శని భగవానుడు ఏడవ స్థానంలో సంచారం ప్రారంభించిన తర్వాత కొంత ఆందోళన అనేది పెరుగుతుంది. రాహువు కేతు ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశం వస్తుంది. రాహువు ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. ఇక కన్యరాశి వాళ్లకు ఈ సమయంలో మీరు రాయిలా మారిపోవాల్సి ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో రకాల సంఘటనలు అనేవి కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కన్యారాశి వాళ్లకు ఈ సంవత్సరంలో దిగ్బంధన యోగం కలగబోతోంది.
అంటే మీరు ఒకే దగ్గర ఉండటం లాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఉద్యోగపరంగా అవ్వచ్చు, లేదా వ్యాపార పరంగా కావచ్చు, లేదా ఇంట్లోని పరిస్థితుల వల్ల కావచ్చు. ఏదో ఒక రకంగా మీరైతే ఒకే చోట ఉండిపోతారు. ఇక కన్యా రాశి వాళ్లకు ఈ సమయంలో మీరు ఎంత పని చేస్తున్నా కానీ కొన్నిసార్లు గుర్తింపు అనేది దొరకదు. ఏ పని చేయాలి అని అనుకున్నా కూడా ఉత్సాహం అనేది ఉంటుంది, కానీ రికగ్నైజేషన్ అనేది కనిపించదు. ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళు ఒక విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, ఇది తూచా తప్పకూడదు. అది ఏంటంటే కనుక మీ దగ్గర బాగా పనిచేసేటటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ దగ్గర పని మానేసి వెళ్ళిపోయే అవకాశం కనిపిస్తోంది. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు మీ వర్కర్స్కు ఎక్కువ డబ్బులు ఇచ్చైనా సరే వాళ్ళను కాపాడుకోండి. చాలామంది బిజినెస్ చేసేవాళ్ళు తమ వర్కర్స్ను ఎలా చూస్తారు అంటే కేవలం వాళ్ళు జీతం తీసుకుని పనిచేసే మెషిన్స్ లాగా చూస్తారు. అది పొరపాటు అవుతుంది ఈ కన్యారాశి వాళ్లకు. మీరు మీ వర్కర్స్తో ప్రేమగా మాట్లాడండి, వాళ్ళకు బోనస్లను ఇవ్వండి, వాళ్ళని వాళ్ళ ప్రాబ్లమ్స్ని మీ ఓన్ చేసుకోండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ను మీరు సాల్వ్ చేయడానికే ప్రయత్నించండి. మీరైతే వాళ్ళను కాపాడుకోండి. లేదంటే వాళ్ళు మీ బిజినెస్లో నుండి వెళ్ళిపోతే మీ బిజినెస్ కొలాప్స్ అయ్యే విధంగా పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో వర్కర్స్ దొరుకుతారు, కానీ నమ్మకస్తులు మాత్రం దొరకరు. కాబట్టి మీరు మీకు నమ్మకస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళను జాగ్రత్తగా చూసుకోండి. కన్యరాశి వాళ్లకు రాబోయే రోజులలో ఇతరుల మూలంగా ధన నష్టం కలిగే అవకాశం కనిపిస్తోంది. మీరైతే ఎవరి మాటలను కూడా వినకూడదు. ఇక ఎవరు ఎలాంటి సలహాలు ఇస్తున్నా కానీ మీరు మాత్రం విని వదిలేయండి. ఎక్కడా కూడా తొందరపడకూడదు. ఎవరికి కూడా మీరు సమాధానం ఇవ్వకూడదు. అదేవిధంగా ఎవరి మాటలను కూడా మీరు అస్సలు ఆచరణలో పెట్టకూడదు. కొందరు వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడానికి చూస్తూ ఉన్నారు. మీరు వాళ్ళను తిప్పికొట్టాలి, లేదంటే తర్వాత ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఏది ఏం జరిగినా కానీ మీరు మాత్రం నవ్వుతూనే సమాధానం ఇవ్వండి. ఎవరి మీద కూడా కోప్పడకూడదు. కన్యారాశి వ్యక్తులు ఈ సమయంలో చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏంటంటే గనుక అననుకూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడం కోసం ప్రతిరోజు కూడా శివుడిని ఆరాధించండి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. అప్పుడు మీకు అద్భుత శుభ ఫలితాలు పొందుతారు. దీనితో పాటుగా ప్రతి శనివారం నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. ఆంజనేయ స్వామి దండకం చదవాలి. కుదిరితే ఒక మంగళవారం రోజున హనుమాన్కి ఆకుపూజ చేయండి, శుభం చేకూరుతుంది. చూసారు కదా, కన్యరాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.